తిన్నావమ్మా? ఓకే, పళ్ళు తింటున్నావా?
అమ్మ అన్నం పెట్టుకో.
తిన్నావారా? తిన్నావా? ఏం పేరు నీ పేరు? ఉందా నీకు పేరు? ఉందారా? పేరు పెట్టారా నీకు? ఉందా పేరుందా? నాకేం చూడు. ఓ నేను ఇయ్యను. నువ్వు సెల్ అంటే అడిగే అన్ని సెల్ ఫోన్లో నువ్వు ఏది అడిగితే అదేమి ఎవరు.
హాయ్ అని చెప్పు. హాయ్ చెప్పమ్మా. హాయ్ అను.
ఓకే, నీ పేరేంటి ఫస్ట్ చెప్పు.
కోమలి.
కోమలి. ఓకే, ఏం చదువుతుంది కోమలి?
8th.
ఏమవుతుంది పెద్ద అయితే?
డాక్టర్.
డాక్టర్ అవుతుంది. డాక్టర్ ఏం చేస్తుంది? జనాన్ని పట్టి పీడించి డబ్బులన్నీ లాగేస్తుందా? ట్రీట్మెంట్ చేస్తుందా?
ట్రీట్మెంట్ చేస్తా.
ట్రీట్మెంట్ చేస్తుందా? నమ్మొచ్చా? ఓకే. అవును, నీ ఫేవరెట్ ఫుడ్స్ ఏంటి? నీకు ఇష్టమైన food? Chicken, mutton?
Healthy food.
Healthy food అంటే నాకు చదువు రాదు. హెల్తీ ఫుడ్ అంటే ఏందో తెలుగులో చెప్పు. మీ మాసు నువ్వు తెలుగులో చెప్పాలి, నువ్వు స్టూడెంట్ కాబట్టి.
బీరకాయ అలాంటి.
బీరకాయ అలాంటి. ఫస్ట్ బీరకాయ. సెకండ్ ఏమి ఇష్టం నీకు?
ఆలు.
ఆలు. చికెన్ మటన్ తినవేటి?
అది తింటగా.
ఆమె ఎవరు మరి? ఏమేమే
భవిక అని.
నీ ఫ్రెండా?
చెల్లి.
చెల్లి. ఏంది నీ మీద ఆమె చికెన్ బిర్యానీ ఇష్టం, వెజిటేరియన్ చెప్తుందంటే నేను
అంటే ఆమెకి ఇష్టం అది, అందుకని.
తన ఇష్టాలు నీ మీద రుద్దుతుంటుందా? జన్మత అక్కల మీద పెత్తనం చేసే హక్కు జన్మత వాళ్ళకి వచ్చేస్తుంది, చెల్లెళ్ళకి కదా, చెల్లెళ్ళకి తమ్ముళ్ళకి వచ్చేస్తుంది కదా కదా. ముందు పుట్టేస్తే భరించాల్సిందే. ఓకే, ఓకేనా? నువ్వు చెప్పు.
ఇంటర్వ్యూ వద్దులే అది.
అక్క నీ మీద ఏందో చెప్పేది, తను నిన్ను భరిస్తుంది అటు నిజమేనా? నువ్వు తను భరిస్తున్నావా? నువ్వు నిన్ను తను భరిస్తుందా?
నన్నే అవ్వాలి.
ఓకేనా? అక్క చెప్పింది నిజమే అట్లయితే. ఓకే, ఏం చదువుతున్నావు?
6th.
6th. ఏమవుతావు పెద్ద అయితే?
పోలీస్.
పోలీస్ అవుతావు. ఓకే. అక్క క్లవరా నువ్వు క్లవరా?
నేనే క్లవర్.
నిజమేనా? నమ్మొచ్చా?
ఆ!
నువ్వు క్లవర్ కాదండి, అక్క క్లవర్ అట.
నమ్మొచ్చు. నమ్మొచ్చు.
నీకు మార్క్స్ ఎన్ని వస్తున్నాయి? అక్క మార్కులు ఎన్ని వస్తున్నాయి?
నాకే తక్కువ వస్తాయి. నాకే ఎక్కువ వస్తాయి.
నీకెన్ని వస్తున్నాయి చెప్పు. ప్రజా కోర్టు. నీకు 100కి ఎన్ని వస్తున్నాయి? 50కి ఎన్ని వస్తున్నాయి? తనకి ఎన్ని వస్తున్నాయి చెప్పు.
50కి 39, 40.
నీకు?
దానికన్నా ఎక్కువ చెప్పింది.
45.
ఓ అంటే ఓకే, అర్థమైంది.
దానికన్నా ఎక్కువ చెప్పింది.
హ్మ్. ఉంది.
అక్క క్లవర్ అనేది అర్థమైంది.
ఫస్ట్ ఇప్పుడు
కాదు, నేనే క్లవర్.
నువ్వు క్లవర్ ఎట్లయితే ఆమె చెప్పి, నువ్వు ఫస్ట్ అడిగితే నువ్వు చెప్పాలి. నువ్వు ర్యాంకర్, నువ్వు స్టూడెంట్ అయితే నువ్వు చెప్పాలి.
లేదు.
ఓకే, అక్క వల్ల నీకు ఎక్కడైనా ఏంటి ఇబ్బంది? కంఫర్టబుల్గా ఉంటుందా? అక్క సాధించుకుంటుందా?
ఆహా! అస్సలు కంఫర్ట్ ఉండదు.
ఏంటి తన వల్ల నీకు ఇరిటేట్ చేస్తుంది, కొట్టాలనిపిస్తుందా?
అన్నీ ఇరిటేషన్ చేసిద్ది. ఆ! బాగా కొట్టాలనిపిస్తది.
ఎప్పుడైనా కొట్టావా మరి?
ఆహా! ఆహా!
ఏంటి ఇంక అంటే ఇరిటేషన్ అంటే ఏం చేస్తుంది నిన్ను?
తిడతది.
ఎందుకు అంటే నిజంగా ఇష్యూగా అది తిట్టే అంటే ఇష్యూనా, లేకపోతే కావాలని తిడుతుందా?
అహా! కావాలని తిడతది.
కావాలని తిడుతుంది, నిజమేనా?
ఆ! హ్మ్.
అంటే నేను ముందు నీకంటే పెద్ద కాబట్టి అని ఇరిటేషన్ చేసి తిడుతుందా, లేకపోతే ఏమైనా ఇష్యూ నిజంగా కొన్ని సందర్భాల్లో గద్దించాల్సి వస్తుంటుంది, అట్లా చేయొద్దు ఇట్లా చేయొద్దు అని చెల్లికి తెలియని విషయాలు చెప్పవచ్చు.
<laughs> కాదు. ఆహా! అస్సలు కాదు. <laughs> కాదు.
కావాలనే ఇరిటేట్ చేస్తూ తిడుతూ నీ మీద పెత్తనం చేస్తూ సూర్యకాంతం లాగా సీల్ రాకాష్ లాగా వేధిస్తుంది కదా నిన్ను, అవునా?
ఆ! ఆ! <laughs> ఆ!
కాదు కాదు,
నిజమేనా? ఎందుకు మరి తన్ని బనాయిస్తున్నావు, బదాయిస్తున్నావు, ఇరిటేషన్ చేస్తున్నావు కదా?
కాదు.
చెల్లి కాబట్టి.
అంటే రీజనబుల్గా ఉంటే చెల్లికి చెప్పొచ్చు మంచి చెల్లు, కానీ సినిమాలలో
తను వినదు కదా తప్పైనా.
నువ్వు మిస్టేక్స్ చేస్తున్నావు కదా.
అబ్బా! చేయకపోయినా.
ఓకే, స్టడీస్లో పోటీ పడండి, గేమ్స్ అండ్ స్పోర్ట్స్లో పోటీ పడండి.
ఆ! ఆ!
ఇద్దరిలో గుడ్ గర్ల్ ఎవరు, బ్యాడ్ గర్ల్ ఎవరు?
నేనే.
ఏంటి నువ్వే?
రెండు తనే బ్యాడ్ అండ్ గుడ్ రెండు అంతే అంతే అంతే.
అలా కాదు.
తనే గుడ్ అంట కదా.
ఆ!
నేనే గుడ్డు.
గుడ్, బ్యాడ్ 2.
ఏంది ఆ చెల్లి నీకు రెండు బిరుదులు ఇస్తుంది ఏంది?
ఆమె అంతే, ఆమె మంచిగా చూసుకొని నన్ను బ్యాడ్గా చూసుకుంది.
కరెక్ట్ కాదు. ఇప్పుడు ఏమైనా ఎదుటి వాళ్ళని విమర్శించినప్పుడు మనం విమర్శ చేస్తే లోకం అంతా నమ్మాలి. ఎలా విమర్శించాలంటే మనం విమర్శించితే అందులో ఫ్యాక్ట్స్ ఉండాలి, వాస్తవం దృక్పథంతో ఉండాలి. అక్క కాబట్టి పడుతుంది కాబట్టి టార్గెట్ లాగా ఉండకూడదు కదా. ఓకే, మీరు చిల్డ్రనే కాబట్టి ఫ్రెండ్లీగా మాట్లాడాను.
ఆ!
అక్క ఫ్రెండ్లీనే, నువ్వే రిసీవ్ చేసుకోవాలి, ఓకేనా?
ఆ! ఆ! ఆ!
నువ్వే దబాయిస్తున్నావు, నువ్వే దబాయిస్తున్నావు, అక్క ఫ్రెండ్లీగా ఉంది.
బాయ్. ఆ!
ఓకే రైటా? గాడ్ బ్లెస్ you నాన్న.
హలో, ఎవరిదండి తెల్లకారు? ఎవరితో కొంచెం పక్క తీయాలండి అక్కడ.
రోడ్డు మీద తెల్లకారు ఎవరిది అక్కడ? రోడ్డు మీద.
ఆ రోడ్డు మీద తెల్లకారు తీయాలి. అది ఎవరితో మాట్లాడాలండి?
పీటీ గారు, ఏం పేరు మీ పేరు? నేను మిమ్మల్ని కవర్ చేయలేకపోయాను ఇప్పటిదాకా.
నేను 2 నిమిషాలు మీతో చెప్తా ఉన్నాను మళ్ళీ.
పర్లేదు. పేరు, మీ పేరు చెప్పండి.
నా పేరు నాగేశ్వరరావు అండి.
ఓకే, ఎక్కడ చేస్తున్నారు?
చెరువు మాధవరావు అండి.
Okay okay.
ఖమ్మంలో చేస్తాను సార్, కేరళ స్కూల్.
ప్రైవేట్ స్కూల్లో చేస్తారు.
Private school.
బాగానే చేశారు గేమ్స్ అండ్ స్పోర్ట్స్. అంటే కాంట్రవర్సీ గ్రామీణ క్రీడలు అంటే ఇక గొడవలు ఎక్కువ ఉంటాయి సార్. వీళ్ళు భక్తరామ సర్వీస్ సొసైటీ వాళ్ళు కూడా సేవా కార్యక్రమాల్లోనే ఉంటారు, వాళ్ళ సహకారం కూడా ఉంది.
అవును సార్, మంచిగా చేస్తాను.
సో గొడవలు ఏం లేకుండా అయిపోయినాయి. గేమ్స్ అండ్ స్పోర్ట్స్ ఏమంటారు, డాక్టర్ తను ఒప్పుకుంటే పేషెంట్కి సంబంధించి ఏమంటారు అనుక్షణం టెన్షన్ ఉంటుంది.
అవును సార్.
గేమ్స్ ఫిజికల్ డైరెక్టర్ PET ఒప్పుకుంటే ఎప్పుడు గొడవలు అయితేనే అదొక టెన్షన్ ఉంటుంది.
సార్.
సో మొత్తానికి ప్రశాంతంగా సుఖాంతంగా కథ కంచికి మన ఇంటికి లాగా ప్రశాంతంగా జరిగినాయి Sir.
అవును sir.
Okay sir, బాగా జరిపారు.
Thank you sir.
Sir curries ఎలా ఉన్నాయి సార్?
బాగున్నాయండి.
ఏం కర్రీస్ బాగున్నాయి?
ఉసిరికాయ పచ్చడి ఫస్ట్.
ఫస్ట్ ఉసిరికాయ పచ్చడి అంటున్నారు అందరూ.
పప్పు బాగుంది. ఇంకా అన్ని తినలే నేను, అన్ని తినలే ఇంకా.
థర్డ్ ఇంకా సార్ మీరు చెప్పండి.
పూర్ణాలు బాగున్నాయి.
పూర్ణాలు ఓకే
స్వీట్ పూర్ణాలు బాగున్నాయి, బజ్జీ బాగుంది, పులిహోర సూపరు.
ఓకే.
అదే చాలా బాగుంది పులిహోర.
పులిహోర చాలా బాగుంది.
కర్రీస్ అయితే గోంగూర పచ్చడి తిన్నాను, బాగుంది, రైస్ బాగుంది.
ఈ రైస్ వాడిన రైస్ కూడా బాగున్నాయండి మంచిగా.
మేడం గారి దగ్గర.
ఇంకా కర్రీస్ ఎలా ఉన్నాయి?
బాగున్నాయండి.
ఏం కర్రీ బాగుంది?
పప్పు బాగుంది.
First place sir sir sir
first place పప్పు, పప్పు, ఉసిరికాయ చట్నీ,
first పప్పు, సెకండ్ ఉసిరికాయ చట్నీ, పులిహోర థర్డ్, పూర్ణాలు ఫోర్త్ ప్లేస్, fifth place.
పులిహోర, పూర్ణాలు, మిరపకాయ బజ్జీ బాగుంది.
Okay అక్క, గాడ్ బ్లెస్. సార్ ఎలా ఉన్నాయి కర్రీస్?
బాగున్నాయండి.
ఏం కర్రీ బాగుంది?
అన్నీ బాగున్నాయి. ఒక ఉసిరిగా ఒకటే కారం ఎక్కువైంది,
<laughs> ఓకే, స్పైసీ ఉన్నదంటారా?
మిగతా బాగున్నాయి. ఆడ కావాలిగా ముందు.
అవును, ఇక్కడే పెట్టి పంపిస్తున్నాం గాడికి కూడా. నారాయణ గారు మీరు ఆపాలా? మీరు చెప్తూనే ఉంటే ఆపమంటే తర్వాత మాట్లాడతారు. మీరు ఆపండి, మళ్ళీ సగం తిరిగి లేచిపోతారు.